Hi everyone, welcome back to Suma Wonders. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు వచ్చేసి మీకు నేను Flipkart నుండి తెప్పించిన కొన్ని బ్యూటిఫుల్ Sarees అయితే చూపించబోతున్నా. ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి, మంచి క్వాలిటీతో ఉన్నాయి, అలానే రీజనబుల్ ప్రైస్లో అయితే ఉన్నాయి. సో మీకు ఎవరికైనా ఏదైనా నచ్చినట్టయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్లో వాటికి సంబంధించిన లింక్స్ అయితే ఇచ్చాను, ఆ లింక్స్ ద్వారా మీరు హ్యాపీగా కొనుక్కోవచ్చు అండి. ఇప్పుడు ఆ కలెక్షన్ అంతా కూడా మీకు చూపిస్తాను. చూసే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. ఎంత బాగుందో చూడండి. అసలు శారీ అయితే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను, అంత మంచి బెస్ట్ క్వాలిటీతో ఉంది. సో మనకి శారీ అంతా కూడా ఇలా వస్తుందండి. ఇక్కడ మిడిల్ పార్ట్ లో చూసినట్టయితే మంచి క్రీమ్ కలర్ వస్తుంది. దీనిపైన మనకి ఇలా ఇదంతా కూడా మనకి ప్రింట్ వస్తుందండి, మంచి క్వాలిటీ ప్రింట్ వస్తుంది. సో కింద వచ్చేసి ఇలా బ్లూ కలర్ బార్డర్ అనేది అయితే ఇచ్చారు, జరీతోని వస్తుంది. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. పైన బార్డర్ వచ్చేసి ఇలా స్మాల్ సైజ్ బార్డర్ అయితే ఇచ్చారండి. నెక్స్ట్ కింద బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. కలర్ కాంబినేషన్ చూసారు కదా, అసలు ఎంత బాగుందంటే నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను, అంత బాగుంది శారీ. సో దీనికి బార్డర్ వచ్చేసి ఇలా అయితే ఇచ్చారు. శారీ అంతా కూడా మనకి ఇలానే ఉంటుంది స్టార్టింగ్ నుండి. నెక్స్ట్ దీనికి పళ్ళు పట్టు అలానే బ్లౌజ్ పీస్ చూపిస్తాను. సో ఈ శారీకి పళ్ళు పట్టు చూడండి, పళ్ళు పట్టు వచ్చేసి ఇలా ఉంటుంది. ఇలా టూ కలర్స్ తోనైతే ఇచ్చారు మనకి పళ్ళు పట్టు అంతా కూడా. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా వస్తుందండి, మంచి బ్లూ కలర్ పైన ఇలా ప్రింట్ అనేది అయితే వస్తుంది. అలానే టూ సైడ్స్ మనకి ఇలా బార్డర్ అయితే ఇచ్చారు. సో నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను ఈ శారీని. మీకు నచ్చితే వెంటనే కొనుక్కోవచ్చండి, అంత బాగుంది శారీ క్వాలిటీ, కలర్ కాంబినేషన్ అంతా కూడా. సో మీరు ఎలాంటి డౌట్ లేకుండా కొనుక్కోవచ్చండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక శారీ అండి. ఈ శారీ కూడా చాలా బాగుంది చూడండి, మనకి ఇలా అయితే ఉంటుంది. మంచి పింక్ కలర్ కి ఇలా బార్డర్ అనేది అయితే ఇచ్చారు. శారీ వచ్చేసి సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, చాలా చాలా బాగుంది శారీ. చూడండి ఇలా ఉంటుంది. క్వాలిటీ చూడండి, దగ్గర నుండి చూపిస్తున్నాను. దీనికి పైన వచ్చేసి ఇలా బార్డర్ వస్తుంది. ఇది జరీ బార్డర్ అయితే కాదండి, మనకి కంప్లీట్ గా ప్రింట్ వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా కంప్లీట్ గా మనకి ప్రింట్ అనేది అయితే వస్తుంది. సో కింద వచ్చేసి మనకి ఇలా మంచి బార్డర్ అనేది అయితే ఇచ్చారు. కింద చూడండి అసలు ఎంత బాగుందంటే ఈ శారీ బార్డర్ కలర్ కాంబినేషన్ అంతా కూడా నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నానండి, అంత బాగుంది శారీ. దీనికి పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఇచ్చారు, ఇలా వస్తుంది మనకి పళ్ళు పాటు అంతా కూడా చాలా బాగా ఇచ్చారండి. మిగతా శారీ అంతా కూడా ఇలానే వస్తుంది, చూస్తున్నారు కదా.
సో దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా మనకి ప్రింట్ అనేది అయితే వస్తుందండి బ్లౌజ్ పీస్. సో నేనైతే ఈ శారీని హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. మీకు నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి శారీ మాత్రం, ఫుల్ లైట్ వెయిట్లో ఉంటుంది, ఇంకా ఫాలింగ్ మెటీరియల్లో ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ షిఫాన్ శారీ అండి. మంచి బ్లాక్ కలర్లో ఉంది, black and white colour combination. దీనికి ఇలా బార్డర్ అనేది అయితే ఇచ్చారు. శారీ అంతా కూడా మనకి ఇలానే వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది మనకి డిజైన్. సో రెగ్యులర్గా మీరు కట్టుకోవచ్చు అండి, రఫ్ అండ్ టఫ్గా బాగుంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది, అలానే బార్డర్ ఇచ్చారు దీనికి, ఇలా ఉంటుంది. మిగతా శారీ అంతా కూడా ఇలా అయితే ఇచ్చారండి. సో నేనైతే ఈ శారీని హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే వెంటనే కొనుక్కోండి. చాలా చాలా బాగుంది శారీ అయితే. ఫుల్ ఫాలింగ్ మెటీరియల్లో ఉంటుంది, లైట్ వెయిట్లో ఉంది. సో చూసారు కదా అండి, Flipkart నుండి తెప్పించిన బ్యూటిఫుల్ Sarees అన్నీ కూడా. మీకు ఎవరికైనా ఏదైనా నచ్చి మీరు పర్చేస్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాటికి సంబంధించిన లింక్స్ అయితే ఇచ్చాను. ఆ లింక్స్ ద్వారా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చండి. ఈ